సోరకాయ గారెలు కావలసినవి: ఒక సోరకాయ, బియ్యం పిండి, పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు. ఎల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. సోరకాయ పైన పొట్టు గీక్కోవాలి. సోరకాయ గీక్కున్నాక పొట్టు సోరకాయను మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ సోరకాయ చివర్లు కట్ చేసి తీసేయాలి. కొంచెం చిన్న ముక్కలుగా మధ్య మధ్యలో కట్ చేసుకోవాలి. కొబ్బరి గీకేది తీసుకొని ఈ సోరకాయను గీక్కోవాలి. సోరకాయ తురుము ఇట్లా గీక్కొని ఒక గిన్నెలో వేసుకోవాలి. మొత్తం సోరకాయ ముక్కలన్నీ ఇట్లా తురుముకోవాలి. మిక్సీ పట్టిన పచ్చిమిరపకాయల పేస్టు వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. బియ్యం పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
సరిపడినంత బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా ముద్దగా వచ్చేటట్టు కలుపుకోవాలి. రుచి చూసుకొని ఉప్పు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. సరిపడినంత నూనె పోసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీళ్ళల్లో మంచిగా పిండుకొని ఇట్లా వేసుకోవాలి. పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని క్లాత్ మీద వేసుకొని ఇట్లా గారెల్లాగా చేసుకోవాలి. నూనె వేడయింది. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి. చేసుకున్న ఈ గారెలను ఒక్కొక్కటి నూనెలో వేసుకోవాలి. గారెలు ఇట్లా తిప్పేసుకుంటా ఎర్రగా కాల్చుకోవాలి. సొరకాయ గారెలు ఎర్రగా అయినవి ఒక జాలి గంటలోకి తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి. అన్ని గారెలు ఇట్లా చేసుకోవాలి. అన్ని సొరకాయ గారెలు ఇట్లా కాల్చుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. సొరకాయ గారెలు రెడీ అయినవి.